ఒక ఊరిలో రామయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ రామయ్యకు ఐదుగురు కుమారులు. రెండైనా ఈ ఐదుగురు తండ్రి ఎంత చెప్పినా సరే ఎప్పుడూ వినేవారు కాదు. ఎప్పుడూ ఒకరినొకరు కలహించుకుంటూ కొట్టుకుంటూ ఉండేవారు. రామయ్య ఎంత చెప్పినా వీళ్ళు వినేవారు కాదు. దాంతో రామయ్య చాలా దిగులు పడ్డాడు. ఎలాగైనా సరే వీళ్ళను ఒక దారిలోకి తేవాలనుకున్నాడు. ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. పెద్దోడా, వెళ్ళి ఆ కర్రలు తెచ్చినాను. చూడండి, మీ అందరికీ నేను ఒక్కొక్క పుల్ల ఇస్తాను. నేను చెప్పినప్పుడు దీన్ని విరవండి, విరవండి. చిన్నోడా, ఆ కట్ట తెచ్చు. ఇప్పుడు నేను మీకు కట్టెలు ఒక కట్టగా కట్టిస్తాను. దీన్ని విరువు. విరవలేకపోయాడు, విరవలేకపోయాడు, విరవలేకపోయాడు. ఇతను కూడా విరవలేకపోయాడు, చిన్నోడు కూడా విరవలేకపోయాడు. చూసారా, ఒక్కొక్కటిగా ఉంటే మీరు ఆ పుల్లని సులువుగా విరిచేశారు. కానీ కలిసి కట్టగా కడితే దీన్ని మీరు విరవలేకపోయారు. మీరు కూడా అంతే, ఒక్కొక్కరుగా ఉంటే మీరు ఎప్పుడూ ఏమీ సాధించలేరు, మీకు బలం అనేది ఉండదు. కానీ ఐకమత్యంగా కలిసిమెలిసి ఉంటే మీరు ఏదైనా సాధించగలరు. ఒక చేతిలో ఉన్న ఐదు వేలు ఒక్కొక్క వేలికి బలం ఉండదు, కానీ ఐదు వేలు కలిసి ఉంటే ఈ చేతికి ఎంతో బలం వస్తుంది. కాబట్టి మీరు ఐకమత్యంగా ఉండండి, అది మీకు ఎంతో బలం. చెప్పండి, ఐకమత్యమే మహాబలం, ఐకమత్యమే మహాబలం.
ఐకమత్యమే మహాబలం.